బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లి గ్రామం పందిల్లమ్మ ఆర్చి దగ్గర గల కొబ్బరికాయల కొట్టు వ్యాపారి కూతురు అన్నపూర్ణపై దాడి జరిగింది. ఆదివారం రాత్రి సుమారు ఏడు గంటల ముప్పై నిమిషాలకు దాడి జరిగింది. ఈ దాడిలో పాతూరుకి సంబంధించి చెరుకూరు గణేష్, చెరుకూరి మురళి, పుల్లకర బుజ్జి అనేవారు అన్నపూర్ణపై దుర్భాషలాడుతూ అమానుషంగా రాయితో తలపై తీవ్రంగా గాయపరిచారు. వెంటనే స్థానికులు స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ జనార్దన్ కు సమాచారం అందించగా సంఘటనా స్థలానికి చేరుకొని దాడికి పాల్పడిన ముగ్గురిని అదుపులోనికి తీసుకొని గాయపడిన అన్నపూర్ణని చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపరిచిన వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు వేటపాలెం ఎస్ఐ అన్నారు.
వాయిస్ కష్టం.
అది కష్టం. కొంచెం గట్టిగా మాట్లాడాలమ్మా.
వాయిస్ రావట్లేదు.
ముగ్గురి వల్ల మాకు ప్రాణహాని ఉంది, మాకు మా కుటుంబానికి. మీరు ఎలా అయినా రక్షించాలి, మాకు న్యాయం జరిగేలా చేయండి.
పందిళ్ళపల్లి పందిళ్ళ ఆర్చి దగ్గర మాది కొబ్బరికాయలు పెట్టి కొట్టు. నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి. నేను ఇతర ఇతర పని మీద తోటల్లోకి వెళ్తూ ఉంటాను. మా అమ్మాయిని అక్కడ పెట్టాను కొట్టు దగ్గర. కొట్టు దగ్గర పెడితే ఏడున్నరకి టయానికి వచ్చారు. చెరుకూరి గణేషు, చెరుకూరి మురళి, పులగర బుజ్జి, ఈ ముగ్గురు కొబ్బరి నీళ్ళకని వచ్చారు కొట్టు దగ్గరికి. వస్తే బాటిల్ ఎంత అని అడిగారు. బాటిల్ ఎంత అని అడిగితే మా అమ్మాయి వంద రూపాయలు అని చెప్పింది. వంద రూపాయలైనా ఇంకా ఏమన్నా రేటు ఉందా అని అడిగారు. వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడని అడిగారు. మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడంటే మా తమ్ముడు వేరే పని మీద వెళ్ళాడు. ఆ నా కొడుకుని పిలవ పిలవండి, వేసేయాలని కొట్టాలని అని చెప్పి అడిగారు. అడిగితే దేనికి కొడతారని చెప్పి మా తమ్ముడిని మా తమ్ముడిని పిలిపించింది. వాళ్ళ తమ్ముడిని పిలిపించిన తర్వాత రాగానే రాగానే వాడి మీద కలబడ్డారు. కలబడంగానే నాకు ఫోన్ చేశారు. నేను వచ్చాను, నా మీద కలబడ్డారు. వాళ్ళు ఇతర ఇతర కూడా వాళ్ళు ఎన్నో గొడవల్లో ప్రతి ఒక్క బ్రాందీ షాప్ కూడా ప్రతి ఒక్క గొడవ వాళ్ళదే. వాళ్ళు రౌడీజం చేస్తున్నారు పందిళ్ళపల్లిలో. ఈ ఈ పాతూరు నుంచి వచ్చి పాతూరికి దానికి కనీసం బ్రాందీ షాప్కి అర కిలోమీటర్ ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ రుబాబు చేస్తున్నారు. వాళ్ళని ఎవరు కూడా ఆపలేకపోతున్నారు. నాలుగు రోజులకి నాలుగు రోజులకి ప్రతి వాడి మీద వెళ్తున్నారు తాగి. వాళ్ళని బాగా శిక్షించాలని నేను కోరుతున్నాను. అలాగే రాజకీయ నాయకులు అండ చూసుకొని వాళ్ళు ప్రతి ఒక్కరి మీద చెలరేగుతున్నారు. స్టేషన్కి వెళ్ళంగానే వదిలిపెడుతున్నారు. మళ్ళీ రెండో రోజే మళ్ళీ యథాప్రకారంగా ప్రతి ఒక్కరి మీద వెళ్తున్నారు.